Hi friends, yes, this is Ramu from Rambad 100X. Friends, మనకి చాలామంది మన దగ్గర మన అందరం కూడా పల్లెటూరులో ఉన్న, టౌన్లో ఉన్న, సిటీలో ఉన్న రకరకాల యాక్టివిటీస్లో భాగంగా కొన్ని సెటిల్మెంట్స్, ఫ్యామిలీ సెటిల్మెంట్స్, లేకుంటే ఫైనాన్షియల్ సెటిల్మెంట్స్, లేకపోతే చిన్న చిన్న తగాదాల సెటిల్మెంట్స్ అవుతూ ఉంటాయి అక్కడక్కడ. అంటే అన్నీ కూడా పోలీస్ స్టేషన్, కోర్టుల దాకా పోలేం కదా. అక్కడ ఏంటంటే కొన్ని కొన్ని ఫ్యామిలీ ఓరియంటెడ్గా కొన్ని జరుగుతాయి, లేకపోతే ఒక తెలిసిన ఫ్రెండ్స్లోంచి కొన్ని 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 అవుతాయి. అంటే అది మాట్లాడుకుని డిస్కస్ చేసుకోవటం వల్ల చాలా సెటిల్మెంట్స్ క్లోజ్ అవుతాయి. యాక్చువల్గా మాట్లాడుకుంటే ఎలాంటి ప్రాబ్లంకైనా సొల్యూషన్ దొరుకుద్ది, అది 100% మనం అంగీకరించాల్సింది. అయితే ఇక్కడ మన కంటెంట్ ఏంటంటే ఆ యొక్క సెటిల్మెంట్లో, ఆ యొక్క సెటిల్మెంట్కి సంబంధించిన యాక్టివిటీలో మీరు కానీ భాగస్థులైతే, మీరు కానీ ఆ యొక్క యాక్టివిటీలో మీరుంటే మీరు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అంటే ఒక ఎథికల్ మైండ్ సెట్తో, ఒక ఎథికల్గా ఆలోచించి చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ మీద ఉండి తీరుతుందండి. అంటే ఈ పాయింట్ ఎందుకంటున్నానంటే నాకు తెలిసి చాలా కొన్ని చూస్తున్నాయి, ఇవన్నీ కూడా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ నుంచి వీడియోస్ అండి. ఇక్కడ నేను కొత్తగా ఏదో అట్టాట్టా చూసి క్రియేట్ చేసినవి కాదు, ఇంకెక్కడ చూసినవి కూడా కాదు. అంటే కొన్ని కొన్ని సాధారణంగా ఏ settlement అయినా, ఫ్యామిలీ settlement అయినా, ఫైనాన్షియల్ settlement అయినా, ఫ్రెండ్ సర్కిల్లో ఉన్న ఏదో settlement అయినా, అక్కడికి వచ్చే పెద్దలు, I mean judges కానీ పెద్దలు కానీ, ఒక రెస్పెక్టెడ్ ఎల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసే యాక్టివిటీని మనం అబ్జర్వ్ చేసినట్లయితే అది చాలా లోపభూయిష్టంగా నాకు అనిపించింది చాలా విషయాల్లో. అంటే సపోజ్ రెండు పార్టీలు ఉన్నాయి, ఒక పార్టీ ఒక వ్యక్తి వచ్చాడు, రెండో పార్టీలో ఒక 10 మంది ఉన్నారు అనుకోండి. ఇక్కడ 10 మంది ఉన్నారు, ఇక్కడ ఒక వ్యక్తే ఉన్నాడు. అప్పుడు అక్కడ ఉన్న కూర్చున్న పెద్దలు కానీ, ఎల్డర్స్ కానీ, జడ్జెస్ కానీ ఆ settlement ఎటువైపు ఫేవర్గా మాట్లాడతారు? మీకు అర్థమైపోయింది మ్యాటర్, మీకు అర్థమైపోయింది అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, 10 మంది ఉన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ వ్యక్తి జెన్యూను, ఈ 10 మంది తరపు మాట్లాడే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆ వ్యక్తి జెన్యూన్ కాదు, అంటే తప్పు ఈంది, ఈంది తప్పు కాదు. బట్ ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి ఎల్డర్స్, జడ్జెస్ ఎవరి గురించి మాట్లాడతారు అంటే, ఎవరికి సపోర్ట్ మాట్లాడతారు అంటే, ఎక్కువ మెజారిటీ పీపుల్ ఉన్న వాడి వైపు ఎక్కువ భాగం, అందరూ కాదు మళ్ళీ, ఎక్కువ భాగం, ఎక్కువ మంది ఎక్కువ ఉన్నారు, ఎక్కువ తలలు ఎక్కడ ఉన్నాయో, తలకాయలు ఎక్కడ ఉన్నాయో, ఎక్కువ మంది ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో వీళ్ళు కూడా వాళ్ళ వైపు వీళ్ళు మాట్లాడటానికి ట్రై చేస్తారు. ఇదో దౌర్భాగ్యం. అందరూ కాదు, అది కూడా చెప్తాను, అందరూ ఉండకపోవచ్చు, చాలామంది ఇలా ఉంటారు. నేనేమంటానంటే as a person, as a citizen, as a human బీయింగ్గా, ఒక వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషిగా మీకు కానీ అలాంటి అవకాశం వచ్చి మీరు అక్కడ కానీ కూర్చున్నారు అంటే ఏది మంచి ఉంది, ఏది చెడ్డ ఉంది, వాడు తక్కువ, ఈడు ఎక్కువ, ఇటు ఎక్కువ జనం ఉన్నారు, ఇక్కడ తక్కువ జనం ఉన్నారా, వాడు మన క్యాస్టా, ఈడు మన క్యాస్ట్ కాదా, ఈ చెత్త సూదంతా తీసి పక్కన పెట్టేసి ఒక హ్యూమన్ మైండ్తో, మానవతా ఆలోచనతో మీకు తెలుసా, ఎలాంటి ఆలోచన కలిగి ఎప్పుడైతే మీరు ఉన్నారో అది మిమ్మల్ని, మీ ఫ్యామిలీని, మీ యొక్క ఎంటైర్ మీ యొక్క సొసైటీని కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది. ఈ సీక్రెట్ చాలామందికి తెలియదు. అక్కడికక్కడ ఏదో కథ నడిపేయడానికి పబ్బ నడవాలని చూస్తారు, దాని ఎఫెక్ట్ ఎక్కడో కూడదు తెలుసా మీకు? ఏమండి, మన సృష్టి ధర్మాన్ని కూడా కొన్ని నమ్మాల్సిందే. మీకు అర్థమవుతుందండి? ఆ సృష్టిలో ఉన్నటువంటి కొన్ని పవర్స్ ఉంటాయి, అవి కూడా మాకు కొన్ని నమ్మాల్సిందే. దాని ఎఫెక్ట్ ఎక్కడ తగులుతుందంటే ఎక్కడ తగలాలి అక్కడ తగులుద్ది. తప్పుగా మాట్లాడితే వీడు సింగిలే ఉన్నాడు, వీడిది న్యాయం ఉంది, ఇక్కడ 10 మంది ఉన్నారు, వీళ్ళది అన్యాయం అయినంత మాత్రం వీళ్ళ వైపు ఎలా మాట్లాడతావు? బుద్ధి లేదా? అన్నం తినట్లేదా మనం? ఎవరిని ఉద్దేశించి కాదు, దయచేసి అలా అనుకోకుండా. అంటే నాకు కొంచెం అది ఎమోషనల్గా వచ్చే వర్డ్స్ అది అంతే. అంటే ఇటువైపు మాట్లాడుతామంటే నిజంగా బుద్ధి లేనట్టే కదా ఫ్రెండ్స్ నేను మాట్లాడేది. ఇక్కడ ఒక్కడే ఉన్నంత మాత్రాన అది ఆయన తప్పు పడతామా? మీరు అలా చేసిన రోజున వాడి మైండ్ ఏమవుతుందో తెలుసా? నేను న్యాయం ఉన్నా కానీ ఇంతమంది 10 మంది వైపు ఆ పెద్దలందరూ కూడా, జడ్జెస్ అందరూ కూడా ఆ వైపు మాట్లాడారంటే నేను చేసే న్యాయానికి, నేను ధర్మంగా ఉన్న దానికి వాల్యూ లేదు అని చెప్పి వాడి మైండ్ ఎన్ని రకాలుగా పది విధాలుగా పోతుందా పోదా? ఏమండి, వాడి మైండ్లో కలిగే అలజడి అందరికీ కూడా కారణం మీరు అయ్యారా లేదా? దాని మైండ్లో పెట్టుకుని వాడు ఏదన్నా దురాగతానికి చొరబడితే రేపొద్దున్న ఇంకేదో మర్డర్కో ఇంకో దేనికో పురుగులిపితే వాడికి రేపొద్దున నక్సలైటో తీవ్రవాదం అయిపోయే పరిస్థితులు దాపురిస్తే దాని ఎఫెక్ట్ వల్ల మీరు చెప్పేసి వెళ్ళిపోతారు కామ్గా దులుపుకొని. కానీ వాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే, అంటే ఒక న్యాయబద్ధమైన వ్యక్తి అన్యాయంగా గురి కాబడ్డప్పుడు, 10 మందితో నొక్కబడ్డప్పుడు వాడి మైండ్ చాలా దారుణమైన నిర్ణయాలు తీసుకునే ప్రమాదాలు చాలా ఎక్కువ ఉంటాయండి. మీకు అర్థమవుతుందండి? కాబట్టి నేనేమంటానంటే, సరే వాడు దారుణమైన నిర్ణయాలు పక్కన పెట్టండి, మన వరకు మీరు ఒక నిజాయితీగా చెప్పాము, ఎస్ ఇక్కడ 10 మంది ఉన్నా కానీ నేను బెండ్ కాలేదు, నేను స్ట్రైట్గా నిలబడ్డా, వీడు ఒక్కడే ఉన్నాడు బట్ వాడి వైపు నేను మాట్లాడా, ఎందుకంటే వాడి వైపు నీతి ఉంది, 10 మంది ఉన్నా సరే ఇక్కడ నీతి లేదు అని ఎప్పుడైతే మీరు మాట్లాడగలిగారో, ఈయన వైపు ఫేవర్గా చెప్పగలిగారో, వాస్తవానికి న్యాయానికి ధర్మానికి మీరు సపోర్ట్ చేయగలిగారో, మీరు చూసే చూపులో నిజాయితీ వస్తుంది, మాట్లాడే మాటలో నిజాయితీ వస్తుంది, ఇంటికి వెళ్ళే తీరులో నిజాయితీ వస్తుంది, ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీతో మాట్లాడే తీరులో నిజాయితీ వస్తుంది, ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఫేస్లో గ్లోయింగ్ వస్తుంది. తెలుసా మీకు ఇదంతా? తెలుసుకోండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇక్కడ ఎప్పుడైతే ఒక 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 అన్యాయంగా ఒకరిని కానీ బుక్ చేసి ఒక తీర్పులో లేదా ఒక సెటిల్మెంట్లో ఆయన బుక్ చేసి అన్యాయంగా వాడిని అంత జీవితం సంకనాకిచ్చేసి మనం ఇంటికి వెళ్ళిపోయి హ్యాపీగా ఉన్నారు అంటే మీ మాట తీరులో తేడా ఉంటుంది, మీ చూపులో తేడా ఉంటుంది, మీ ఫేస్ గ్లోయింగ్లో తేడా ఉంటుంది, మీ కుటుంబ సభ్యులతో మీరు మాట్లాడే విధానంలో తేడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చేసిన అపరాధం మీకు బాగా మైండ్లో గుచ్చుకుంటుంది. మీకు తెలియకపోయినా మీ అంతరాత్మ తెలుసు, మీ మైండ్కి తెలుసు అది దీని చేసిన మీరు చేసిన ద్రోహం ఏంటో. కాబట్టి అలాంటి అంటే ఇది మీరు పర్సనల్గా అనాలిసిస్ చేసుకుంటే కానీ దీంట్లో వేరియేషన్ మీకు తెలియదండి.
లోపల ఏదో అనుకుంటారు, నాకు ఈయన వైపు మాట్లాడితే నాకు ఏదో సపోర్ట్ ఉండదు, రేపొద్దు నాకు ఏదో కలిసి వచ్చేది ఉంది కదా, ఇట్లా చేసే పనులు కూడా చాలా వేస్ట్ అనమాట. అలాంటి వాటికి మీరు మొగ్గొద్దు. వాడు చేస్తే చేయనివాడు, మీ నిజాయితీ నమ్మాడా చేసేవాడు ఎలాగో చేస్తాడు హెల్ప్ మీకు. మీ న్యాయాన్ని మీ ధర్మాన్ని నమ్మాడా మీకు చేసే హెల్ప్ ఎలాగో చేస్తాడు. అంతేగాని ఒక అధర్మానికి మీరు ఒగ్గితే దాని ద్వారా వచ్చే సపోర్ట్ మీకెందుకండి, అదరిద్రం మీకెందుకు, అవసరం లేదు కదా. నా పాయింట్ అర్థమైందా? ఏదైనా మీరు సెటిల్మెంట్లు కానీ తగవులకు కానీ లేదా ఏదైనా ఒక కొన్ని ఏంటి కొంచెం సిట్టింగ్ వేసి మాట్లాడే ఒక సెటప్ చేసే ఒక ఒక న్యాయం అన్యాయం తేల్చే విషయాలకు కానీ మీరు కూర్చున్నప్పుడు మీరు నిగ్రహంగా సిస్టమేటిక్గా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏదైనా మాట్లాడండి. If not మీకు క్యాపబుల్ కాదు తప్పుకోండి ఆ సీట్లోంచి, వద్దు మీరు అక్కడ. ఇక్కడ నేను క్యాపబుల్ కాదు తప్పుకోండి, తప్పు సైడ్ అయిపోండి, మీకు అవసరం లేదు ఇంకా. అంతే కదా. మనకు చేతగానప్పుడు కూర్చోవద్దు అక్కడ. కూర్చున్నారా సిస్టమేటిక్గా చేయండి. ఎందుకంటే దాని ఎఫెక్ట్ చెప్తున్నా కదా, దాని ఎఫెక్ట్ మీ మీద కాదు, మీ ఫ్యామిలీ మీద కాదు, అది ఒక యూనివర్సల్ ఫోర్స్ వచ్చి మీ మీద పడదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ ఏదైనా అన్యాయం చేశారా, అధర్మంగా వెళ్ళారా, మీకు తెలుసుండి, మీకు తెలియకుండా ఏదైనా చేస్తే అది మళ్ళీ మీ నేరం కాదు అది. ఇక్కడ వాళ్ళది ఎవరు గుడ్డు ఎవరు బ్యాడ్, ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనేది పక్కన పెట్టండి. వాటిలో ఏదైనా సరే మీరు న్యాయం వైపు ధర్మం వైపు మీరు చూసిన కళ్ళతోటి మీరు మీకు మనసుకు తోచిన విధానాన్ని బట్టి అర్థమైపోతుందండి. అక్కడ ఏ పెద్ద లాజిక్లే ఉండవు. కోర్టులో అయితే మనం కనిపెట్టలేము, కానీ ఇక్కడైతే ఈజీగా దొరుకుతారు, చక్కగా మాట్లాడతారు, అదేంటి ఇదేంటి చెప్తారు. బట్ అక్కడ ఏంటంటే మెజారిటీని బట్టి వెళ్ళినా, మనోడే కదా మన క్యాస్ట్ వాడే కదా అని వెళ్ళినా, వీడు మావాడు అని వెళ్ళినా, లేకపోతే ఈ గ్రూప్ మా గ్రూప్ అని వెళ్ళినా, లేకపోతే దీని ద్వారా ఏదో మన స్వార్థంగా భవిష్యత్తులో ఏదో ఊహించుకుని మనకి ఏదో లాభాలు చేకూరుతాయనే ఆలోచనతో వెళ్ళినా, ఇలాంటివన్నీ కూడా మీ మీద ఎఫెక్ట్ పడితే గుర్తుపెట్టుకోండి, చాలా పెద్ద ఎఫెక్ట్ పడుతుంది. సో ఇలాంటి తగువ చేసేటప్పుడు judgement ప్లేస్లో మీరు కూర్చున్నప్పుడు, లేకపోతే అది settlement చేసే బ్యాచ్లో మీరు ఉన్నప్పుడు, మీరు ఒకలే కాదులే, పెదరాయుడు పాపరాయుడు ఏం కాదు కదా, ఓ బ్యాచ్లో మీరు కూర్చున్నా కానీ అది అన్యాయానికి మీరు సపోర్ట్ చేయకండి. ఒకవేళ మీకున్న కోటరీ అంతా కూడా ఒక అన్యాయాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు కానీ మీ మైండ్ న్యాయం వైపు ఉన్న వ్యక్తిగా మీకు కలుగుతూ ఉంటే మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళకు కూడా తెలియచెప్పి ఇటువైపు డైవర్ట్ చేయండి తప్ప వాళ్ళకి తలంచొద్దు. ఏది మీ జడ్జెస్ బ్యాచ్ కూడా మీరు తలంచొద్దు. ఇప్పుడు ముద్దాయిలు ఇద్దరిని పక్కన పెట్టండి కాసేపు, ఆరోపణ ఉన్న వాళ్ళ ఇద్దరిని పక్కన పెట్టండి. మీరు కూర్చున్న క్వార్టరీ బ్యాచ్లో కూడా ఎవరైనా బ్యాచ్ అన్యాయం వైపు సపోర్ట్ చేస్తుంటే వాళ్ళకు కూడా మీరు ఎడ్యుకేట్ చేయండి. వాళ్ళు కూడా ఎడ్యుకేట్ చేసిన వినని పక్షంలో ఈ బ్యాచ్ని నేను తప్పుకుంటున్నాను అవతల పొండ అవసరమైతే, చేతనవ్వకపోతే ఓకే. ఇంకా కొంచెం చేతనైతే కొంచెం దాన్ని ఇంకా కొంచెం సివియర్గా తీసుకోవచ్చు, వాడి మీద కూడా ఫైట్ చేయొచ్చు అవసరమైతే. పోనీ అది కూడా కాలేదు సైడ్ అయిపోండి. చేతనైతే ఫైట్ చేయండి, the great, అది అందులో డౌట్ లేదు. ఏమండి మీరు ఒక వీరులు శూరులు అనాల్సిందే ఆ పాయింట్ కాడ, వీళ్ళ మీద కూడా ఫైట్ చేయగలిగారంటే. ఇది రెండు బ్యాచ్లు కాదు, వాళ్ళకి తగువ చేసే బ్యాచ్కి మీకు ఏమన్నా పొరపచ్చాలు వచ్చి ఏమన్నా ఒక అభిప్రాయ భేదాలు వస్తే వాళ్ళని ఎదిరించడానికి కూడా మీరు వెనకాడొద్దు అని చెప్తున్నాను నేను.
అక్కడ కూడా మీరు ఫైట్ చేయాలంటే మీరు గ్రేట్ వీరుడు అంతే. వీరుడుగా మనం నామకరణం చేసినట్టే లెక్క. ఎవడో పద్మశ్రీ పద్మభూషణ్ ఇవ్వక్కర్లే, మీకు మీరుగా అన్వయించుకుని వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కానీ వీళ్ళకి తలొగ్గి లొంగిపోయారా, సరే వీళ్ళంతా మనవాళ్లే కదా, మా బామ్మది చెప్తున్నాడు, మా తమ్ముడు చెప్తున్నాడు, ఇంతమంది చెప్పేటప్పుడు న్యాయం ఉంటుంది కదా అని మీకు మీరే కాంప్రమైజ్ అయిపోయారు అనుకోండి, ఇక మిమ్మల్ని ఏమనాలో నాకు తెలియదు, వద్దు. అంటే అలాంటి వాటికి మనం మొగ్గొద్దు, వెళ్ళొద్దు. చెప్పాను కదా, చిన్న జీవితం, కరెక్ట్గా బ్రతికేద్దాం, కరెక్ట్గా చచ్చిపోదాం, అయిపోయింది. నిజాయితీగా బతికేద్దాం, నిజాయితీగా చచ్చిపోదాం. ధర్మంగా బతికేద్దాం, ధర్మంగా చనిపోదాం, అంతే కదండి. ఇంకెందుకు దీంట్లో ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఇంకేదో ఉందా అనుకుంటారు, ఏమీ లేదు. దయచేసి అర్థం చేసుకోండి. అర్థం చేసుకోండి అంటే నా ఇంటెన్షన్ మీకు మ్యాచ్ అయితే అర్థం చేసుకోండి, మ్యాచ్ కాకపోతే పక్కన పెట్టేయండి. ఇది నా రిక్వెస్ట్ అండ్ విన్నపం. ఇది నా సైడ్ నుంచి. ఏదైనా ఎవరికైనా కొంచెం ఏదైనా హట్టింగ్లేమో ఉండవు, ఎందుకంటే ఇదంతా ఎగ్జాంపుల్గా తీసుకున్న మాట్లాడిన ఒక సబ్జెక్టు. ఎవరు హట్ అవ్వాలో నా మనోభావాలు దెబ్బతిన్నాయి అనేది మనకి ఇక్కడ రైజ్ అవ్వద్దు. ఒకవేళ దీని మీద మీకు అభిప్రాయాలు ఏమైనా ఉంటే, మీ కామెంట్ ఏమైనా ఉంటే ధైర్యంగా ఇక్కడే కిందే మీరు కామెంట్ చేయండి. కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. అదే నా ఇంటెన్షన్ వైజ్గా. ఓకే, మీ ఇంటెన్షన్ వైజ్గా మీది ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కాదు, ఏ వీడియో కైనా సరే ఇది ఎనీ టైం కామెంట్స్ ఆన్ చేసే ఉంటాయి, మీరు కామెంట్ చేయండి. మీకు అనిపించింది కామెంట్ చేయండి జెన్యూన్గా. Yes, I wish all success. మళ్ళీ ఒక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.